పీఠాధిపత్యం కామకోటి పీఠ చరిత్రలో 9 పూటల చంద్రమౌళీశ్వరారాధన ఆగిపోయింది. అప్పటికి అది బాకీతో పూర్తి చేయాలి. ఒక పూట ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ తర్వాత ఇన్ని పూటలది చేయాలి ఆరాధన. అప్పటికి 9 పూటలు ఆగిపోయింది. ఉత్తర క్రియలు చేయాలి, కొత్తవారికి సన్యాసం ఇవ్వాలి, పీఠాధిపత్యం ఇవ్వాలి. ఎవరు యోగ్యుడు నిర్ణయించడానికి గురువుగారు లేరు, శాస్త్రం చెప్పడానికి గురువుగారు లేరు. అసలు కంచి కామకోటి పీఠ వైభవం చెప్పగలిగిన గురువుగారు లేరు. ఇది పీఠ నియమం అని చెప్పేవారు లేరు. పీఠానికి ఇంత ఆస్తి ఉంది, ఇంత పరివారం ఉన్నారు, నువ్వు ఇలా ప్రవర్తించాలి, తాను నడిచి శిష్యుడిని వెంట తిప్పుకొని చూపించే వారే లేరు. అసలు పీఠ పరంపర ఆగిపోయింది. కామకోటి పీఠ చరిత్రలోనే ఒక గొప్ప ఎవరు ఊహించినటువంటి ఆపద ఏర్పడింది. అందరూ తెల్లబోయి నిలబడ్డారు. ఏం చేయాలి? శిష్యుడు ఉంటే కదా ఆ పీఠాధిపతికి అంత్యేష్టి సంస్కారం జరిగేది శరీరానికి. ఎలా? అప్పుడు అన్నారు, 66వ పీఠాధిపతులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క కోరిక స్వామినాథన్కి సన్యాసం ఇవ్వాలని ఆయన కబురు చేయండి అన్నారు. మహాలక్ష్మి గారికి అకస్మాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. పాపం మా అక్కగారు జీవితంలో సుఖపడింది లేదు, ఆవిడ పెళ్లి చేసుకున్నారు, బహు కొద్ది కాలం వైవాహిక జీవితం గడిపారు, కొడుకు పుట్టాడు. అంత గొప్ప వేద పండితుడు భర్త అయినా శరీరం వదిలిపెట్టారు. ఆ పిల్లవాడిని నమ్ముకుని వేదం చదివిస్తూ కళ్ళల్లో పెట్టుకుని పెంచి పెద్దవాడిని చేశారు. ఆవిడ ఊహించని రీతిలో ఆ పిల్లవాడికి సన్యాసం ఇచ్చారు. మహాదేవేంద్ర సరస్వతి అన్న పేరుతో పీఠాధిపత్యం వహించారు. అందులో కామకోటిలో ఒక నియమం ఉంది. ఒక్కసారి పీఠాధిపతి అయ్యారనుకోండి, సన్యాసం తీసుకుని తండ్రి గారు బంధువులు కూడా సామాన్య భక్తులతో కలిసి దర్శనానికి రావచ్చు. పీఠాధిపతికి నమస్కారం చేసి వెళ్ళిపోతారు, వాళ్ళకే ప్రత్యేకతలు ఉండవు. కానీ తల్లిగారు వచ్చారనుకోండి, నియమం ఉంది, పీఠాధిపతి కూడా లేచి నిలబడి నమస్కారం చేయాలి. కానీ నిజానికి పీఠాధిపతి ఒక్క కామాక్షి పరదేవతకే అంతర్ముఖంగా నమస్కారం చేస్తుంటారు. అందుకే తరచుగా అమ్మను కూడా చూడరు. మళ్ళీ పూర్వాశ్రమ జ్ఞాపకాలు అవి అన్నీ వస్తాయని, అందుకని అమ్మ ఇంకా చూడడానికి ఉండదు కొడుకుని.
ఉన్నది ఒక్క కొడుకు. భర్తగారు ఎప్పుడో శరీర త్యాగం చేశారు. ఆ పిల్లవాడికి అకస్మాత్తుగా సన్యాసం ఇచ్చి పీఠాధిపత్యానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ కొడుకుని ఇంకా చూసుకోవడానికా అవకాశం లేదు. పాపం ఎంతో దుఃఖంతో ఉంది. ఆ పీఠంలో సన్యాసాశ్రమ స్వీకారానికి ముందే కదా ఆ కొడుకుతో ఉండాలి. అందుకని ఆ కొడుకుతో ఉంది తల్లిగారు. అయ్యో మా అక్కగారు పాపం ఎంత దుఃఖంలో ఉంది, మా అక్కని ఒక్కసారి పరామర్శ చేసి ఓదార్పు మాటలు పలికి వస్తాను, నేను పెడతానండి అని మహాలక్ష్మ గారు తన భర్త గారైన సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని అనుమతి అడిగారు. ఆయన అన్నారు, నేను వద్దును, నాకు కొడుకు వరుసేగా పీఠాధిపతి అయ్యాడు, కానీ నాకు ఉద్యోగపరంగా చాలా ముఖ్యమైన పని ఉంది, అందుకని నేను రావడం కుదరదు. మీరు రైలులో kanchi వెళ్ళండి, kanchi నుంచి పీఠం వారి బండ్లు వస్తాయి, ఆ బళ్ళల్లో kanchi వెళ్ళండి. కలైవై గ్రామంలో జరుగుతోంది ఇదంతా, కంచికి కొంత దూరంలో ఉంటుంది ఈ కలవై. కాబట్టి ఆ కలవై వెళ్ళండి, మీ అక్కగారిని ఓదార్చి రండి, ఎలాగో వెళ్తున్నావుగా పిల్లల్ని కూడా తీసుకువెళ్ళు అన్నారు. స్వామినాథన్ కూడా బయలుదేరాడు. వాళ్ళందరూ బయలుదేరి కాంచీపురం వచ్చారు. మహాలక్ష్మమ్మ గారికి ఈ జరిగిన విషయాలు ఏమీ తెలియవు. మునిస్వామి మొదలియార్ అని ఆ రోజుల్లో కామకోటి పీఠంలో పెద్ద మేస్త్రి. ఆయన గుర్రబండి తోలుకొచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఉంది కదూ, అటు ఏకాంబరేశ్వరుడికి ఇటు కామాక్షికి మధ్యలో ఉంటాడు సుబ్రహ్మణ్యుడు. కుమార కొట్టం అంటారు ఆ ప్రదేశాన్ని, కుమార కొట్టం అని. ఆ కుమార కొట్టంలో స్వామినాథన్ అక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుంటున్నారు. మహాలక్ష్మమ్మ గారు అనుకున్నారు, బండి వచ్చింది, ఓహో మా అక్కగారు తాలూకు మా అక్కగారు తాలూకా వాళ్ళు మా చెల్లెలు వచ్చిందంటే బండి పంపించి ఉంటారని ఎక్కబోతున్నారు. ఆ వచ్చినటువంటి మునిరత్నం మొదలియార్ అనబడేటువంటి పెద్ద మేస్త్రి అన్నాడు, అమ్మ మీ అందరికీ కాదు, మీకు వేరే బండి ఉందమ్మా, ఈ పిల్లవాడిని చాలా తొందరగా తీసుకువెళ్ళాలి, అందుకని ఒక్క స్వామినాథన్నే బండెక్కించండి, తొందరగా వెళ్ళిపోవాలమ్మా, కలవై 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 అన్నాడు. ఆవిడ అనుకున్నారు, ఇదేమిటి మధ్యలో వీడెందుకు, ముక్కు పచ్చలారని వాడు, 13 ఏళ్ల పిల్లవాడు, 3 పూట్ల అన్నం తినేవాడు, ఓహో వీళ్ళ అన్నగారు సన్యాసాశ్రమం స్వీకరించి పీఠాధిపతి అయ్యారుగా, చిన్నవారుగా చిదంబరంలో చదువుకున్నప్పుడు ఇద్దరికి సఖ్యం కదా, ఏదో తమ్ముడు పక్కన ఉంటాడు, పీఠం పట్ల పీఠాధిపతి పట్ల గౌరవం ఉన్నవాడని పిలిపించారేమో అని అనుకున్నారు.
అప్పటికే కామకోటి పీఠం వారు తంతి ద్వారా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క అనుమతి తీసేసుకున్నారు పిల్లవాడికి సన్యాసం ఇవ్వడానికి. కాబట్టి ఈ పిల్లవాడిని గుర్రబండి ఎక్కించి తీసుకెడుతూ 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 పిల్లవాడేదో అనుకుంటున్నాడు బండిలో, ఏం తెలుసు పిల్లవాడికి, సంతోషంగా ఆడుకుంటున్నాడు. ఈ మునిస్వామి మొదలియారు గుర్రబండి తోలుతూ వెనక్కి తిరిగి అన్నాడు, స్వామి ఇక మీరు వెనక్కి వెళ్ళరు, ఇదే చిట్ట చివరిసారి మీరు మీ ఊరు నుంచి రావడం, మీరు కంచి కామకోటి పీఠాధిపతులు కాబోతున్నారు. మీ అన్నగారు లక్ష్మీకాంతం గారు మహాదేవేంద్ర సరస్వతి అన్న పేరుతో సన్యాసాశ్రమాన్ని పుచ్చుకొని ఉత్తర పీఠాధిపతి అయి 67వ జగద్గురువులై శరీరం త్యాగం చేశారు, బ్రహ్మీభూతులయ్యారు. ఇప్పుడు మీ సన్యాసం తీసుకుని ఇద్దరు గురువులకి ఉత్తర క్రియలు పూర్తి చేసి ఇప్పటికి 9 పూట్ల చంద్రమౌళీశ్వర ఆరాధన బాకీ ఉంది, అవన్నీ పూర్తి చేయాలి, పీఠంలో ఏర్పాట్లు అవుతున్నాయి మీ సన్యాస దీక్షకి, త్వర త్వరగా మీరు రండి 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 పరుగు పరుగున వెళ్ళాలి గుర్రబండిలో అని చెప్పారు. పిల్లవాడు గుర్రబండిలో కూర్చున్నాడు. ఒక్క అరగంట ఆలస్యం అయితే అన్నానికి తాళలేడు. 13 ఏళ్ల పిల్లవాడు, అమ్మ కొంగుచాటు బిడ్డడు, తెల్లవారు లేస్తే అన్నదమ్ములతో ఆడుకుంటూ అక్క చెల్లెలతో ఆడుకుంటూ పాఠశాలకు వెళ్ళి చదువుకునేటువంటి పిల్లవాడు. అంత గొప్ప పదవిలోకి 13 ఏళ్ల పిల్లవాడిని, వేదం తెలియని వాడిని, ఏ శాస్త్రం చదువుకునే వాడిని, సంధ్యావందనం తప్ప ఏమీ తెలియని వాడిని నన్ను తీసుకెళ్లి పీఠాధిపత్యంలో కూర్చోబెడతారా? నేను చంద్రమౌళీశ్వరారాధన చెయ్యనా? నేను కంచి కామకోటి పీఠాధిపతి అవ్వడమా? పీఠాధిపతిగా మన్ననలు అందుకోవడమా? గొప్ప గొప్ప పండిత సభలు నిర్వహించడమా? శాస్త్రార్థ సభలకి అధ్యక్షం వహించడమా? నా వల్ల ఏ పని? పిల్లవాడి యొక్క తల మీద మిన్ను విరిగి పడిపోయినట్టు అనిపించింది. వలవలా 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 కళ్ళమ్మటి నీళ్లు కారిపోయాయి. ఆయనే చెప్పుకున్నారు ఒక చోట, నాకప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు, బండి వెళ్ళిపోతోంది, వెనక్కి చూస్తే ఎక్కడో ఉండిపోయింది అమ్మ కుటుంబం, ముందు చూస్తే బండి కలవైకి దగ్గర అయిపోతుంది. నాకు ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో అర్థం కాక ఆ గుర్రబండిలో మోకాళ్ళ మీద కూర్చొని వంగి ఏడుస్తూ రామనామం చెప్పాను అని చెప్పుకున్నారు. రామనామం చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. బండి దిగేటప్పటికి ప్రభుత్వ అధికారులు అందరూ సిద్ధంగా ఉన్నారు. పీఠం యొక్క పరివారం పండితులు అంతా సిద్ధంగా ఉన్నారు. సన్యాసాశ్రమం ఇవ్వడానికి ఏర్పాట్లన్నీ అయిపోయాయి. పిల్లవాడు ఇలా బండి దిగుతూనే తీసుకువెళ్ళారు, కూర్చోబెట్టారు, శిరోముండనం చేసేశారు, సన్యాసాశ్రమం ఇచ్చేశారు. సన్యాసం వీరిని వరించింది. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కోరుకున్నారు కాబట్టి ఆ పేరే ఉంచేశారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి అని పేరు ఉంచి ఇద్దరు గురువులకి ఉత్తరక్రియలు చేయించేశారు. 9 పూట్ల చంద్రమౌళీశ్వర ఆరాధన బాకీ ఉంది.
ఇంతకు ముందెప్పుడు దగ్గరగా వెళ్ళి కూర్చుని కూడా చూడని పిల్లవాడు తీసుకెళ్ళి పీఠాధిపతులు కూర్చుని ఆసనం మీద కూర్చోబెట్టి 9 పర్యాయాలు పూజ చేయమన్నారు. అసలు ఎప్పుడైనా ఎక్కడైనా చరిత్రలో ఊహించగలమా? కించత్ ఆకలి వేస్తే అమ్మ అన్నం పెట్టమ్మా, అమ్మ అన్నం పెట్టమ్మా అని తిరగడం అలవాటైన పిల్లవాడు కూర్చొని ఎలా చెయ్యాలి అని అడిగితే ఇది చంద్రమౌళేశ్వరుడు, ఇది త్రిపుర సుందరి, ఇవి గణాధిపతులు, వీళ్ళకి ఇలా చేయాలి, చేసేటప్పుడు మీతో అనుసంధానం అవుతూ చేయాలి, మీరే వారన్న భావనతో చేయాలి. కానీ ఆనాడు నేను మనసులో ఒక్కటే అనుకున్నాను. నేను అంటే స్వామివారి మాట మీతో నేను మనవి చేస్తున్నది, నన్ను ఈ పీఠాధిపతిగా తీసుకొచ్చి కూర్చోబెట్టినటువంటి సంకల్పం గురువులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారిది, మహాదేవేంద్ర సరస్వతి స్వాముల వారిది. ఎందుకంటే సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వారు నలుగురు గురువుల యొక్క చరిత్ర తెలిసి నిరంతరం వారితో అనుసంధానం అవ్వాలి. 3 రోజుల కన్నా ఎక్కడా ఉండకూడదు. అది ఒక్క మోక్షపురి అయితే ఉండొచ్చు. అందుకే శంకర్ భగవత్పాదులు కాశీపట్టణం అటువంటి చోట ఉండేవారు. కాబట్టి 4 తరాల గురువులు తెలిసి ఉండాలి. ఒకటి గురువు తనకి శాస్త్రం చెప్పి ప్రణవోపదేశం చేసి, అలాగే తత్వమసి వంటి వాక్యోపదేశం చేసినటువంటి గురువుగారు. ఆ గురువుగారి గురువుగారు పరమ గురువుగారు, పరమ గురువు గారి గురువుగారు పరమేష్టి గురువుగారు, పరమేష్టి గురువు గారి గురువుగారు పరాపర గురువుగారు. ఈ నలుగురు గురించి తెలిసి ఉండాలి. అసలు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి ప్రణవోపదేశమును, తత్వోపదేశం, మహావాక్యోపదేశం చేయడానికి గురుగారేరి? సన్యాసాశ్రమ నియమం చెప్పడానికి గురువుగారేరి? భిక్ష అంటే ఇలా ఉండాలని చెప్పిన గురువుగారేరి? ఏం తెలుసు ఆయనకి? సత్యదండం అసలు ఎలా పట్టుకుంటారో ఏం తెలుసు? ఏకవస్త్రం ఎలా కట్టుకుంటారో ఏం తెలుసు? 13 ఏళ్ల పిల్లవాడు. పైన చెప్పడానికి గురువుగారు లేరు. కానీ వారు అనుకున్నది ఏమిటో తెలుసా? మా గురువుగారి సంకల్పం నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది. ఏ గురువుగారి సంకల్పం నన్ను కూర్చోబెట్టిందో ఆ గురువుగారి సంకల్పమే నిరంతరం నన్ను కాపాడుతుంటుంది. ఆ సంకల్పమే ఇక్కడ కూర్చోవడానికి నన్ను అర్హుణ్ణి చేస్తుంది.
ఈ పీఠం యొక్క మర్యాదకి ఎంత మాత్రమూ ప్రతిబంధకం కలగకుండా, భంగపాటు ఏర్పడకుండా నేను ప్రవర్తించేటట్టుగా నన్ను అనుగ్రహిస్తుంది అని గురువుల మీద పూనికతో కూర్చున్నాను. ఆ పూనిక ఎప్పటి వరకు తెలుసా? ఎక్కడ ఉన్నా సరే ప్రతిరోజు ఉదయం స్నానం చేయగానే మహాస్వామి వారు మొదట కలవై వంక తిరిగి నమస్కారం చేసేవారు. మా గురువులిద్దరూ అవతల మహాదేవేంద్ర సరస్వతి, చంద్రశేఖరేంద్ర సరస్వతి ఇద్దరూ కలైవలో కదా తమ శరీర త్యాగం చేశారు. ఆ కలవై వంక తిరిగి నమస్కారం చేసేవారు. కాబట్టి ఆ పిల్లవాడు ఏమీ తెలియనటువంటి వయసులో సన్యాసాశ్రమ స్వీకారం చేసి 9 పూట్ల చంద్రమౌళీశ్వర ఆరాధన, త్రిపుర సుందరి ఆరాధన చేసి ఆ ఇద్దరు గురువులకి కూడా ఉత్తరక్రియలు నిర్వహించి పీఠాధిపతి యొక్క స్థానంలో కూర్చోవడం, ఊంచుకోవడం అంటే అసలు అది ఎంత కష్టంగా ఉంటుందో మీరు ఆలోచన చేయండి. ఈ విషయాన్నే వారే ఒకప్పుడు చెప్పుకున్నారు.